Hi friends, welcome back to our channel Eat Healthy Be Strong. కొత్తగా చూస్తున్నవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గారెలండి, పెసాలతో గారెలు. ఈ విధంగా లోపట కూడా పర్ఫెక్ట్గా పెసాలతోటి గారెలు చేసుకుందామండి. లోపట పర్ఫెక్ట్గా కాలిపోయాయండి మంచిగా. Fiber ఎక్కువ ఉంటుందండి ఇందులో. ఇప్పుడు మనం పెసాలను నానబెట్టుకోవాలండి. పెసాలతోటి మనం చేసుకుందామండి. నేను 2 కప్స్ పెసాలు తీసుకున్నానండి, అంటే హాఫ్ కేజీ పెసాలు. హాఫ్ కేజీ పెసాలను మంచిగా కడిగి నైటే కడిగి నానబెట్టుకోవాలండి. నేను 2-3 టైమ్స్ కడిగేసి వాటర్ పోసి నైట్ అంతా పక్కకు పెట్టుకున్నానండి. ఈ విధంగా క్లోజ్ చేసేసి పక్క పెట్టుకున్నానండి. మార్నింగ్ వచ్చేసి ఈ విధంగా నానిపోయాయండి. ఇది మార్నింగ్ చూపిస్తున్నానండి. మార్నింగ్ వచ్చేసి పెసాలు ఇలా డబల్ అవుతాయండి. ఈ విధంగా ఇట్లా అనగానే పలుకు అనేది ఇట్లా విరిగిపోతుందండి. ఇప్పుడు పెసాలు వచ్చేసి నానిపోయాయండి. ఈ పెసాలని మనం వడగిన్నెలోకి వేసుకుందామండి. వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకోవాలండి పెసాలని. మనం కింద ఒక బౌల్ పెట్టుకోండి, వాటర్ కారకుంటుంటుంది. ఆ విధంగా వాటర్ అన్నీ అందులోకి కారిపోతాయి. సో ఇప్పుడు మనం పెసాలన్నీ వడగట్టుకున్నాక అవి మిక్సీలోకి వేసుకోండి పెసాలని. ఈ పెసాలన్నిటిని మిక్సీలోకి వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. పెసాలన్నీ వేసేసేయండి ఈ విధంగా. ఇందులో మనం పొట్టుతోటి చేస్తున్నాం కాబట్టి చాలా చాలా మంచిదండి, హెల్త్కి చాలా చాలా బెటర్. అసలు ఎంత Fiber, ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి ఇది చాలా. ఈ విధంగా డైరెక్ట్ మీరు ఎప్పుడు చేసుకున్నా పెసర్లు పప్పు తీసి కాకుండా పెసాలతోటే చేసుకోండి. ఈ విధంగా పెసాలను మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం అల్లం ముక్కలు వేసుకున్నానండి. ఒక 2 ఇంచుల అల్లం ముక్కలు వేసుకున్నాక, 2 ఇంచులు కాదండి, కొంచెం మనకు సరిపడంత అల్లం ముక్కలు వేసుకోండి. తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇప్పుడు గార్లిక్ వచ్చేసి ఒక 2 గార్లిక్ లోలు చేసుకున్నానండి. ఇందులో మెయిన్ గార్లిక్ అండి మనకు మంచిగా. అల్లం, పచ్చిమిర్చి, గార్లిక్ ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకున్నాక ఇందులో కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు, కొత్తిమీర వేసుకున్నానండి. కొత్తిమీర వేసేసుకున్నాక ఇందులో జీలకర్ర వేసుకున్నానండి. ఒక 1 to 1.5 spoon అట్లా వేసుకున్నానండి జీలకర్ర. పెద్ద ఆనియన్స్ 2 వేసుకున్నానండి కట్ చేసి. ఇప్పుడు మీకు సరిపడంత సాల్ట్ వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసుకున్నానండి. ఈ విధంగా సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోండి. పర్ఫెక్ట్గా కలుపుకోండి గారెలు.
ఇందులో వంట సోడా అదేం వద్దండి, మనం డైరెక్ట్ పెసలతో చేస్తున్నాం కాబట్టి మంచిగా ఫ్లఫీగా పొంగుతాయి, పర్లేదు. ఏ సోడాలు అవసరం లేదండి ఇందులో. మంచిగా కలుపుకోవాలండి. కలిపి పెట్టుకున్నాక కడాయిలో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకొని మంచిగా ఆయిల్ వేడయ్యాక అప్పుడు మనం ఈ పిండి ముద్దలాగా చేతిలో చేసుకొని మంచిగా ఈ విధంగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలండి. చేసుకున్నాక తర్వాత ఇలా ఒత్తుకోవాలండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా ఒత్తుకొని ఆయిల్లో వేసేసుకోండి. వేడిగా కావాలి, ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఈ విధంగా మనం అన్నీ వేసేసుకోవాలండి. పెసాలు వచ్చేసి చాలా చాలా మంచిదండి. చాలామంది పప్పుతోటి చేస్తారు ఈ గారెలు, కానీ పప్పుతోటి చేయకండి, పెసాలతోటి డైరెక్ట్ చేసుకోండి. గారెలు చూడ్డానికి నల్లగా ఉంటాయి అనేసి చెయ్యరు చాలామంది, కానీ ఈ బ్లాక్ ఉన్నాయి అనేసి చాలామంది తినరు. కానీ ఆ పొట్టులోనే ఉంటుందండి మనకు మెయిన్ ఫైబరు. ఇప్పుడు చాలామంది హెల్దీ ఫుడ్కి అలవాటు అవుతున్నారండి. బయట తినే ఫుడ్డు, బర్గర్లు, పిజ్జాలు వాటికంటే ఇవి చాలా చాలా బెటర్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా కాలాక టర్న్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా కాలాలండి గారెలు. మంచిగా గారెలన్నీ పర్ఫెక్ట్గా కాలినాక మనం ఇప్పుడు గారెలను తీసుకుందామండి. పెసర గారెలు. గారెలన్నీ కాలిపోయాయండి. ఇప్పుడు గారెలన్నీ తీసుకోండిగా. ఆయిల్ ఫుడ్ మీకు వద్దనుకుంటే మంచిగా మీరు టిష్యూ పేపర్లోకి వేసుకోండి. ఈ విధంగా టిష్యూ పేపర్ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇదే విధంగా ఇంకొకసారి మేము వేసేసుకోవాలండి. ఈ విధంగానే అన్నీ వేసేసుకోవాలండి పర్ఫెక్ట్గా. గారెలన్నీ ఆయిల్లో పర్ఫెక్ట్గా వేసుకోండి. ఈ విధంగా అన్నీ వేసేసుకొని కాలినాక తీసుకోండి. ఈ విధంగా గారెలు రెడీ. గారెల్లోకి మటన్ గ్రేవీ చేశానండి ఈరోజు. మటన్ గ్రేవీ పెట్టుకోవచ్చు, చికెన్ గ్రేవీ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. సో మటన్ గ్రేవీ నేను ఇప్పుడు నెక్స్ట్ రెసిపీలో చూపిస్తానండి. Thank you for watching.